లోపల ప్రవేశించాడు. అక్కడ హంసతూలిక తల్పం మీద ఆ సుందరి మృగాంకవతి పడుకుని ఉంది. రాజు తన ప్రేమను వ్యక్తం చేయగా ఆమె తన ఒంటరితనాన్ని వివరించింది. చివరికి రాజు ఆమెను తన భార్యగా చేసుకోవటానికి ఒప్పించాడు. ఆమె రాజుకు ఓ షరతు పెట్టి ప్రతి నెల 4 రోజులు తాను ఎక్కడికో వెళ్ళిపోతానని, ఆ రోజుల్లో తన గురించి ఏమీ అడగవద్దని చెప్పింది. ఒకరోజు ఆమె బయటకు వెళ్ళినప్పుడు రాజు ఆమెను వెనక నుంచి అనుసరించాడు. అప్పటికే ఒక భారీ రాక్షసుడు వచ్చి ఆమెను మింగేశాడు. రాజు కోపంతో రాక్షసుణ్ణి వధించాడు. అయితే ఆశ్చర్యంగా మృగాంకవతి రాక్షసుడి పొట్టను చీల్చుకుని బయటకు వచ్చింది. ఆమె తండ్రి శాపం వల్ల అష్టమి, చతుర్దశి రోజుల్లో ఆమెను రాక్షసుడు మింగాల్సి వచ్చేది. కానీ రాజు రాక్షసుని చంపడం వల్ల ఆమెకు శాప విమోచనం కలిగింది. విద్యలన్నీ తిరిగి వచ్చాయి. మృగాంకవతి తండ్రి దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పింది. ఈ మాట విని రాజుకు దుఃఖం ముంచుకు వచ్చింది. వారం రోజులు తనతో ఉండమని వేడుకున్నాడు. ఆమె అంగీకరించింది. 6 రోజులు విహరించిన తరువాత 7వ రోజు ఆమెను బావి వద్దకు తీసుకువెళ్లి బావిలో దూకేశాడు. వాళ్ళిద్దరూ భూలోకానికి చేరుకున్నారు. మృగాంకవతి మామూలు మనిషిగా మారింది. రాజు ఆమెను రాజమందిరానికి తీసుకువెళ్ళాడు. ఇదంతా కళ్ళారా చూసిన దీర్ఘదర్శి తన ఇంటికి వెళ్ళి ఆ రాత్రి పడుకుని గుండె ఆగిపోయి చచ్చాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దీర్ఘదర్శి ఎందుకు చచ్చాడు? వెళ్ళిపోయాడనుకున్న రాజు తిరిగి వచ్చి తన నుంచి రాజ్యం తీసుకుంటాడనా? తాను చూసి కూడా పెళ్లాడలేని అందగత్తెను రాజు పెళ్లాడాడనా? దీనికి విక్రమార్కుడు, దీర్ఘదర్శి చావుకు నువ్వు చెప్పేదేదీ కారణం కాదు. మామూలు భోగాల్లో మునిగి ఉన్నప్పుడే రాజ్యభారమంతా తన మీద వేసి తనను అపనిందలకు గురి చేసిన యశఃకేతుడు ఈ దేవతా స్త్రీ దొరికాక తిరిగి రాజ్యభారం వహిస్తాడా? తాను జీవితాంతం అపనిందల పాలవ్వక తప్పదు. విచారంతో దీర్ఘదర్శి గుండె పగిలి చచ్చాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు తిరిగి చెట్టెక్కాడు.